Telugu Desam party Mahanadu వేదికగా నిన్న ఓ మహిళా కార్యకర్త చేసిన కర్పూర హారతి వ్యవహారం ఇప్పుడు రాజకీయ దుమారం రేపుతోంది. తన చేతిలో కర్పూరం వేసుకుని చంద్రబాబుకు హారతిచ్చిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. తొలుత ఈమెను సాధారణ మహిళగా చంద్రబాబుపై అభిమానం చూపించిందని టీడీపీ శ్రేణులు విస్తృతంగా ప్రచారం చేశారు. అయితే ఆమె తెలుగుదేశం పార్టీకి చెందిన మహిళా కార్యకర్త అని, గతంలోనూ ఆమె పలు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారని, చంద్రబాబుకు కళ్లద్దాలు అందజేసిన వీడియోలు ఉన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆధారాలతో సహా బయటపెట్టాయి. మహానాడులో ఆమె చేసిన ఓవర్ యాక్షన్ పై వైసీపీ శ్రేణులు తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నాయి. ఈమెను పేటీఎం తెలుగుదేశం బ్యాచ్ అని, పేటీఎం మహానటి అని దెప్పిపొడుస్తూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు. పార్టీ అభిమానాన్ని ప్రదర్శించే విధానం ఇది కాదని, కేవలం పబ్లిసిటీ కోసమే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనతో టీడీపీ శ్రేణులు కొంత ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. సాధారణ మహిళగా ప్రచారం చేయాలనుకున్న ఆమె గత చరిత్ర బయటపడడంతో ఆ ప్రచారం వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఓవైపు పార్టీపై ప్రజల్లో సానుకూలత పెంపొందించడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో ఇలాంటి అతి ఉత్సాహ చర్యలు ప్రతికూల ప్రభావం చూపుతాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా మహానాడులో జరిగిన ఈ చిన్న ఘటన ఇప్పుడు రెండు పార్టీల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. రాజకీయ నాయకులపై అభిమానాన్ని వ్యక్తం చేసే విధానాలు, సోషల్ మీడియాలో వాటి ప్రచారం, అలాగే వాటి వెనక ఉన్న ఉద్దేశాలు ఎల్లప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటాయి.
మంచి చెడులు, విధానాలు, ఆలోచనలు చర్చించుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.